నమస్తే, నేను ప్రశాంత్. కేటీఆర్ గారి ఈ కార్ రేస్ కేసు మళ్ళీ తెర మీదకి వచ్చింది. అసలు ఏం జరుగుతుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, ఈ కార్ రేస్ కేసు అసలు ఎక్కడి వరకు వచ్చింది, మళ్ళీ తెర మీదకి వచ్చింది అంటున్నారు. అసలు ఇది క్లోజ్ అయిందా, ఇంకా ఏం జరుగుతుంది? అండ్ కేటీఆర్ గారు కూడా ఇక్కడ ఎక్కువ ఉండడం లేదు, లండన్ వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా మళ్ళీ లండన్ వెళ్ళినట్లయితే తెలుస్తుంది. అసలు ఏం జరిగింది?
ఇప్పుడు లేటెస్ట్ ఎపిసోడ్ ఈ కేసులో చూస్తే కనుక అరవింద్ కుమార్ గారు అరవింద్ గారు అరవింద్ గారికి మళ్ళీ నోటీసులు ఇచ్చింది తెలంగాణ సిట్ పోలీసులు. మళ్ళీ నోటీసులు ఇచ్చి మీరు విచారణకు హాజరు కండి అని చెప్పారు. ఇవాళ అనుకుంటా హాజరవుతారు ఆయన. మళ్ళీ ఎవరు ఈయన సెక్రటరీ. ఆ రోజున కేటీఆర్ గారు పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈయన ఆ పట్టణాభివృద్ధి శాఖకు సంబంధించి సెక్రటరీ, ఐఏఎస్ ఈయన. సో ఫైల్ మూమెంట్ అంతా కూడా ఈయన దగ్గర ఉంటుంది. అయితే ఇప్పుడు ఎందుకు పిలిచింది మళ్ళీ మరొకసారి విచారణకి? ఆల్రెడీ విచారించింది కదా, మళ్ళీ ఎందుకు పిలిచింది అని అంటే ఆ టైంలో ఈ ఈ రేస్ కార్ ఈవెంట్ సమయంలో ఇటు అరవింద్ గారికి అలాగే కేటీఆర్ గారికి మధ్య జరిగినటువంటి వాట్సాప్ సంభాషణని తీసుకోవడానికి పిలిచింది. యాక్చువల్గా కేటీఆర్ గారి ఫోన్స్ని ఇవ్వమని చెప్పి అడిగింది సిట్ పోలీసు. సిట్ అడిగింది కదా, తెలంగాణ సిట్ అడిగింది కదా విచారణ సందర్భంగా. కానీ ఆయన ఫోన్లు ఇవ్వాల. ఏం చెప్పారు? నేను ఫోన్లో లేవు అని చెప్పారు. లేదు ఈసారి వచ్చేటప్పుడు మీరు తీసుకొని రండి అంటే పాత ఫోన్లు నా దగ్గర లేవు, పాత ఫోన్లు ఎందుకు ఉంచు ఎందుకు ఉంచుకుంటాం అని చెప్పారు. అది సమాధానం కాదు కదా. పాత ఫోన్లు సబ్మిట్ చేయాలి. రెండు వేల ఇరవై మూడులో ఆయన వాడినటువంటి ఫోన్లను అడిగారు సిట్ పోలీసులు విచారణ సందర్భంగా. ఆయన పాత ఫోన్లు లేవు అంటున్నారు. మరి ఇప్పుడు ఎవిడెన్స్ ఎలా రావాలి? ఎవిడెన్స్ అయితే కావాలి కదా. ఆయన ఏమంటున్నారు, డబ్బులు ఎక్కడికి పోయినాయి, యాభై ఐదు లక్షల రూపాయలు ఉన్నాయి కదా, యాభై ఐదు లక్షల రూపాయలు అలా నెక్స్ట్ జెన్ కంపెనీకి ఇచ్చేసాం కదా, లేదా ఆ కంపెనీ ఈ రేస్ కంపెనీకి ఇచ్చాం కదా, ఈ రేస్ కంపెనీకి కూడా నాకు యాభై ఐదు లక్షల రూపాయలు చేరినాయి అని చెప్తున్నారు కదా, మరి ఇంకెక్కడ అవినీతి అని చెప్పి అంటున్నాడు ఆయన. కానీ అది కాదు కదా, అది ప్రాసెస్ ప్రకారం పోయినాయా లేదా? ప్రాసెస్ ప్రకారం పోకుండా మనీ లాండరింగ్, హవాలా బిజినెస్ ఎందుకు జరిగింది? మీరు ఫైల్ మూమెంట్ లేకుండా మీ ప్రైవేట్ వ్యవహారం లాగా ఎందుకు చేశారు? ఇది కదా. దీనికోసం అరవింద్ గారిని మళ్ళీ పిలిచారు. అరవింద్ గారిని పిలిచి ఆయనైతే ఫోన్లు ఇవ్వట్లా, మీరైనా సరే ఆ రోజు వాడినటువంటి ఫోన్లు, ఆ రోజున కేసు కేటీఆర్ గారికి పంపించినటువంటి వాట్సాప్ మెసేజ్లు ఇవ్వండి అని చెప్పి తీసుకోవడానికి, దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ని వాళ్ళు కలెక్ట్ చేసుకోవడానికి అరవింద్ గారిని మళ్ళీ విచారణకి పిలిచారని చెప్పి తెలుస్తుంది. ఇప్పుడు ఈ కేసులో కేటీఆర్ గారిని అరెస్ట్ చేయాలి అని అంటే ఒక ప్రూఫ్ అయితే ఉండాలి.
అవును.
ఆ ప్రూఫ్ ఆన్ రిటర్న్ ఉండాలి. ఎందుకంటే రేపు కోర్టులో దీన్ని ప్రొడ్యూస్ చేసినప్పుడు వాళ్ళు నిరూపించగలగటానికి ఒక డాక్యుమెంట్ కావాలి. ఆ డాక్యుమెంట్స్ ఎక్కడ ఉన్నాయి? ఓరల్గా కేటీఆర్ గారు యాభై ఐదు లక్షలు విడుదల చేయండి ఈ రేస్ కారుకు సంబంధించి అని అని చెప్తారు. ఆయన మినిస్టర్గా ఉన్నారు కాబట్టి అప్పుడు ఈయన ఫండ్స్ని రిలీజ్ చేయమని చెప్పి ఈయన చెప్పుండొచ్చు.
చెప్తే ఫండ్స్ని అక్కడ బ్యాంకులో నుంచి ట్రాన్స్ఫర్ చేశారు. మరి దీనికి ఆన్ డాక్యుమెంట్ ఏంటి? ఆన్ డాక్యుమెంట్ అసలు కేటీఆర్ కేటీఆర్ గారు అరవింద్కి చెప్పినట్టు ఏంటి డాక్యుమెంట్? అరవింద్ గారు కింద ఎంప్లాయీస్ చెప్పినట్టు ఫైల్ అయితే ఉంటుంది. కానీ ఈ ఈ కార్ రేసులు ఈ యాభై ఐదు లక్షలు అనుమతి లేకుండా, క్యాబినెట్ అనుమతి లేకుండా ఎలా పంపిస్తారు యాభై ఐదు లక్షలు వేరే దేశానికి సంబంధించిన కంపెనీ? పైగా ఆ కంపెనీని ఆల్రెడీ అంతకుముందు ఆరోపణలు వచ్చినటువంటి క్రమంలో దాన్ని ఆపేశారు.
సరే, యాభై ఐదు లక్షల యాభై ఐదు కోట్ల.
సో యాభై ఐదు కోట్ల రూపాయలు మిస్యూజ్ జరిగింది, ఆన్ డాక్యుమెంట్ లేదు అనేది ఆరోపణ. సరే, దాని మీద డాక్యుమెంట్ ప్రొడ్యూస్ చేయడానికి తెలంగాణ సిట్కి అది ఎవిడెన్స్ కావాలి. దానికోసం అరవింద్ని పిలిచారు, విచారిస్తున్నారు. అయితే కేటీఆర్ గారు విచారణకి సహకరించట్లేదు అనేది తెలంగాణ సిట్టు అభిప్రాయపడుతుంది. సో కేటీఆర్ గారేమో ఫోన్ లేవని అంటున్నారు, ఇప్పుడేమో వాట్సాప్ చాట్లు ఇవన్నీ తీసుకొని దాన్ని ఎవిడెన్స్ను ప్రూవ్ చేయాలంటున్నారు. ఆ ఎవిడెన్స్లు కనుక లభిస్తే కేటీఆర్ గారిని అరెస్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికే అనేక సందర్భాల్లో కేటీఆర్ గారు అరెస్ట్ ఇదిగో అదిగో అరెస్ట్ చేస్తున్నాం అనేది వినిపిస్తుంది. అయితే పొలిటికల్ యాంగిల్లో చూస్తున్నది ఈ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కూడా పొలిటికల్ యాంగిల్లో చూస్తుంది. సెంట్రల్ గవర్నమెంట్ ప్రస్తావన ఎందుకు తీసుకొస్తున్నారంటే ఈడీ కూడా ఈ కేసులో ఎంటర్ అయింది. తెలంగాణ సిట్ ఇచ్చినటువంటి ఎవిడెన్స్ని బేస్ చేసుకొని ఈడీ కూడా విచారణ చేసింది. ఎందుకు? ఇక్కడ మనీ ట్రాన్సాక్షన్స్ విదేశీయాలకు పంపించారు కాబట్టి ఇది మనీ లాండరింగ్ కిందకు వస్తుంది కాబట్టి మనీ లాండరింగ్ కింద విచారించడానికి ఈడీ కూడా ఎంటర్ అయింది. కానీ ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ ఏం చెప్తుంది, ఉన్నటువంటి ఎవిడెన్స్ని ఈడీకి ఇచ్చాము, ఈడీ ఎంటర్ అయింది, ఈడీ విచారిస్తుంది, ఈడీ అరెస్ట్ చేయాలి కదా, ఈడీ ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అని చెప్పి తెలంగాణ గవర్నమెంట్ అంటుంది. బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు, తెలంగాణలో ఉండేటువంటి వాళ్ళు మొత్తం అసలు విచారణ చేసింది కదా ఈ కార్ రేస్ విషయంలో తెలంగాణ సిట్టు, మరి తెలంగాణ ప్రభుత్వం ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, భయపడుతుందా, ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అంటున్నారు. కేటీఆర్ గారు ఏమంటున్నారు, ఇది అసలు లొట్టపీస్ కేసు, ఇది ఈ లొట్టపీస్ కేసులో చిల్లరగాడు రేవంత్ రెడ్డి గారు అని చెప్పి ఆయన యాంగిల్లో ఆయన అన్పార్లమెంటరీ వర్డ్స్ని ఉపయోగిస్తూ ఆయన ఇదంతా నిలబడే కేసు కదని ఆయన అంటున్నారు. ఇది నిలబడాలని అంటే ఎవిడెన్స్ కావాలి. ఈయనేదో ఫోన్లో మౌఖికంగా చెప్తే అది ఎవిడెన్స్ కాదు.
అవును.
ఆ మౌఖికంగా చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు ఫండ్స్ రిలీజ్ చేస్తే వాళ్ళు బాధ్యులు అవుతారు, అధికారులు బాధ్యులు అవుతారు, పొలిటీషియన్స్ తప్పించుకుంటారు ఎప్పుడైనా. ఫైల్ మూమెంట్, ఇప్పుడు ఫైల్ దాని మీద రెఫ రాస్తారు నోట్ అని చెప్పేసి, ఫైల్ పుటప్ చేసేటప్పుడు ఫైల్ చేసేటప్పుడు దాని మీద నోట్ అని రాసి రెఫరెన్స్ బై అని అంటారు. అది కనుక రాసి ఉంటే మినిస్టరు దొరుకుతాడు. కానీ అది రాయకుండా ఫోన్ చేసేసి చెప్తే వాళ్ళు వినే పరిస్థితి ఉన్నప్పుడు అధికారులే మొత్తం ఈ ఫ్రాడ్ మొత్తాన్ని మోయాల్సి వస్తుంది. తెలంగాణ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కల్లగుంట ఫ్యామిలీదే ప్రభుత్వం అన్నట్టుగా నడిచింది.
అవును.
అదేదో టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం లేదా బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం లాగా కాకుండా ఆ నలుగురు ఆ ప్రభుత్వాన్ని నడిపినట్టుగా తెలంగాణ సమాజంలో ఫీలింగ్ ఉంది మెజారిటీలో. సో అందుకని అధికార యంత్రాంగం కూడా వాళ్ళు ఏది చెప్తే అది చేశారు. మౌఖికంగా ఏది చెప్తే ఫోన్ ట్యాపింగ్ చేయమంటే చేశారు. తర్వాత ఈ కార్ రేసుకు సంబంధించి ఫండ్స్ పంపించమంటే పంపించారు. కాళేశ్వరం డిజైన్లు అవి కాదు ఇదంటే మార్చేశారు. ఇంజనీరింగ్ వాళ్ళు కాళేశ్వరం ప్రాజెక్టు కానీ ఏ ప్రాజెక్ట్ అయినా సరే ఇంజనీరింగ్ వాళ్ళకి వాళ్ళు స్ట్రక్చర్ తయారు చేస్తారు. వాళ్ళకు ఉండేటువంటి నామ్స్ వాళ్ళకు ఉండే నాలెడ్జ్ ప్రకారం తయారు చేస్తారు. అంతే తప్ప ముఖ్యమంత్రి చెప్తానో లేకపోతే ఇంకో మంది ఇరిగేషన్ మంత్రి చెప్తానో చేయరు. ఒకవేళ చెప్పినప్పటికి కూడా ఇది కుదరదండి, ఇంజనీరింగ్ స్ట్రక్చర్ ఇది సపోర్ట్ చేయదని చెప్పి చెప్పాలి. అలా కాకుండా వీళ్ళు చెప్పినట్టు చేశారు అందరూ. దాంతో ఇప్పుడు అధికారులు ఇబ్బందులు పాలవుతున్నారు. అధికారులు ఇవాళ ఎందుకు అధికారులు విచారణకు హాజరు కావాల్సి వస్తుంది? ఇంతమంది ఇంజనీర్లు, ఇంతమంది అధికారులు కాళేశ్వరంలో కానీ లేదంటే ఈ ఈ కార్ రాస్ ఈ కార్ రేస్లో కానీ లేదంటే ఇతర కేసుల్లో కానీ ఎందుకు అటెండ్ కావాల్సి వస్తుంది? వాళ్ళు ఆ రోజున వాళ్ళు మౌఖికంగా చెప్తే వీళ్ళు విన్నారు కాబట్టి. అదే వాళ్ళు రిటర్న్గా ఫైల్ మీద వాళ్ళకి చేత కూడా సంతకాలు పెట్టినట్టయితే ఇవాళ ఈ పరిస్థితి వచ్చిండేది కాదు. వీళ్ళు అత్యుత్సాహాన్ని పోయే అధికారులు వాళ్ళ మాట విన్నారు. ఇప్పుడు కేసీఆర్ గారు ఏమంటున్నారు ఫోన్ ట్యాపింగ్ విషయంలోనే? ఫోన్ ట్యాపింగ్ ఇచ్చే వాళ్ళు చే వాళ్ళు వాళ్ళకి చెప్తే వాళ్ళు నిబంధనల ప్రకారం వాళ్ళు చేయాలి, అది వాళ్ళ బాధ్యత అని అంటున్నాడు ఆయన. ఉద్యోగుల బాధ్యత మాదే ఉంది అంటున్నాడు. సో ఇప్పుడు ఈ కార్ రేస్ విషయంలో కూడా ఇప్పుడు రేపు విచారణలో ఏం చెప్తారు కేసీ కేటీఆర్ గారు? ఇదే చెప్తున్నారు కదా, నేను పంపించమన్నాను, పలానా కంపెనీకి పంపించమన్నాను, అంతే తప్ప ఫైల్ ఎలా పంపించాలి ఏంటి అనేది నాకే సంబంధం అంటాడు.
ఓకే.
సో నిబంధనల ప్రకారం పంపించాల్సింది ఎవరు? అధికారులు. ఇప్పుడు ఆ దానికి సంబంధించి వీళ్ళిద్దరి మధ్య ఏమన్నా ఎవిడెన్స్ దొరుకుతుందా? కేటీఆర్ గారిని అరెస్ట్ చేయాలంటే ఎవిడెన్స్ కావాలి కదా, ఆ ఎవిడెన్స్ దొరుకుతుందా అనేటువంటి ఒక ప్రయత్నం చేస్తుంది తెలంగాణ సిట్.
అవును.
ఆ ప్రయత్నంలో భాగంగా ఆయన ఫోన్లు అడిగితే ఫోన్లో ఇవ్వట్లా, ఫోన్ ఇస్తే తెలిసిపోతుంది, ఫోన్లో ట్రాన్సాక్షన్స్ లేదంటే మెసేజ్లు ఇవన్నీ ఉంటాయి కదా, ఆయన ఇవ్వట్లా, నా పాత ఫోన్లు ఎక్కడ ఉన్నాయో నాకు తెలియదు అని చెప్తున్నాడు ఆయన. అట్లీస్ట్ అరవింద్ గారు అని చెప్పారనుకో, లేదా అరవింద్ గారు అయినా ఆ రోజున ఫోన్ ద్వారా చాట్ చేసి ఉంటారు కదా, ఆ చాట్ సంబంధించినటువంటి మెసేజ్లు అని ఇస్తే దాన్ని బేస్ చేసుకొని అరెస్ట్ చేసే ప్రయత్నం తెలంగాణ సిట్ చేస్తుంది. మరి చివరి ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నం ఫలిస్తే కేటీఆర్ గారు లండన్కి వెళ్ళినా లేకపోతే యుఎస్ వెళ్ళినా లేకపోతే ఎక్కడికి వెళ్ళినా కానీ ఖచ్చితంగా ఆయన్ని అరెస్ట్ చేయడానికి అవకాశం ఉంది.
Chance. Thank you sir.